కొంచెం తాగుతావా? కొంచెం
మూత
ఏందన్నమాట వాము వాటర్. వీడియో నచ్చితే లైక్. హలో అండి, హాయ్ అండి. వామ్ వాటర్ తయారు చేస్తుంది అనమాట ఇప్పుడు మా అమ్మ తెచ్చి.
ఇదేనా గుండ్రాయలేదు
ఎందుకు లే గుండ్రాయి దాంతోనే కొడిచినాగా గుండ్రాయింది.
ఎట్లా తెచ్చావు దీంట్లో? అదే
వామ్ వాటర్ లేకి ఇరవై రూపాయల వాంపుమా,
నలభై రూపాయలు ముప్ప
వాంపు నలభై రూపాయలది. సొంటి, ఈ సొంటి అనమాట. అవి కొన్ని మిరియాలు. ఈ వాంపు అటు చూపిమా.
చూపించేట నువ్వు ఇప్పింది ఇదే కదా. ఇంకా ఇప్పాక అది
ఇది అనమాట రెండు ప్యాకెట్లు. ఇది ఇప్పనులే, ఇది రెండు ప్యాకెట్లు తీసుకొచ్చింది. కరిగిపోతుంది, చేయి పట్టుకునే కరిగిపోతుంది లేమా, కరిగిపోయింది.
కరిగిపోయింది, కరిగిపోయింది ఏంది కరిగిపోయింది. తుంటలు తుంటలు ఉన్నాయి అన్నీ దంచుకొని
ఇవన్నీ దంచుతుంది అనమాట. సొంటి మిరియాలు మెత్తగా దంచి ఫస్ట్ నీళ్ళల్లో ఉడికించి తర్వాత వాంపు వేస్తుంది అనమాట. కొంచెం ఘాటు కోసం. చిన్నోడు కొంచెం పెద్దోడు అయినాడు కదా, చిన్నప్పుడైతే ఉత్త వాంపువు చెక్కలు వేసేదనమాట. దంచి పెట్టింది చూడండి. ఇది సొంటి, సొంటి తెచ్చి దంచుతుంది అనమాట. ఇక్కడ వాంపు ఉంది, ఇది నీళ్ళలో వేసేటప్పుడు లాస్ట్లో వేయాలి. అది ఓపెన్ చేయలేదన్నమాట. కాయలు అవి జాజికాయ, కరక్కాయ అవన్నీ మార్కెట్లో తెచ్చి అవన్నీ రోజు నూరి పోసేదనమాట, బాగా అరుగుదల అయ్యేదానికనేసి. తర్వాత ఇలా వామ్ వాటర్ చేసి పెట్టేది. అది కూడా రెండు మూడు సార్లు కడుపు నచ్చినప్పుడు, నీళ్ళు నీళ్ళు ఏడ్చినప్పుడు అలా ఏదో ఒక టైంలో అయితే వేసేవాళ్ళం అనమాట. ఇంకా అలవాటు అనమాట. మా అమ్మ ఇప్పుడు వచ్చింది కదా, చిన్న మోషన్స్ అవుతున్నాయని వచ్చింది కదా, వాంపు తెచ్చి పెట్టినది అనమాట. నేను కాంచుకోలేదు, నాకు తెలియదులే, మా అమ్మ అయితే అన్ని నీట్గా చేసి పెడుతుంది అనేసి. ఈరోజు వచ్చింది. ఇంకా వామ్ వాటర్ ముందు ఉంది అనమాట. అది కొంచెం ఎట్లయినా చాలా రోజులు కొంచెం స్మెల్ సై పోయి ఉంటుంది, దాని పవర్ ఉండదులే అనేసి అది పడేద్దాంలే అనేసి మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు వామ్ వాటర్ చేస్తుంది అనమాట. చెప్పు మా వామ్ వాటర్ చేసి ఏమవుతుంది చెప్పు గట్టిగా. మా ఏంది మన మనం చేసేటన్నీ చెప్పాలి గట్టిగా.
ఏమవుతుంది మోటార్ తెచ్చే వాయువు రాకుండా కడుపు నిండా అన్నం తినే అరుగుదల అవుతుంది.
పిల్లలకు గట్టిగా చెప్పు, వాళ్ళకి వినపరాదు.
గట్టిగా చెప్పాలా, గట్టిగా. కడుపు నిండా అన్నం తిన్నా బాగా అరుగుదల అవుతుంది, జీర్ణం అవుతుంది, వాయు పుడుకోదు, నీళ్ళు నీళ్ళు ఏడ్సరు పిల్లలు. ఇటువన్నీ మనం చేసుకున్న నాటు వైద్యాలు కూడా చేసుకోవాలా. గవర్నమెంట్నే డాక్టర్నే ఆశించి ఎట్లండి, అవన్నీ కాదని ఇట్లా చేస్తున్నాం. మనం చేసేటివి కూడా మనం చేసే పద్ధతిలో మనం చేసుకోవాలా. బేదలు పెడతాయి ఏమన్నా అయితే అప్పుడు డాక్టర్ దగ్గరికి తిరగాలి మనం. మనం నానాళ్ళకు వారానికి ఏదో కడుపులోకి ఏదైనా వేస్తా అంటే వాయు వరకా ఇస్తుంది పిల్లలకు. వాయు అయితే వాళ్ళకి తిండి ఓళ్ళు పడుతుంది, పిల్లలు బాగానే ఉంటారు. మనం చేయకుండానే డాక్టర్ మందులే వేసి ఎట్లండి పిల్లలు బాగా ఎట్టుంటారు చెప్పు? పిల్లలు బాగుండరు. పిల్లలకు మనం చేసేది వాళ్ళు అయ్యి మాకు ఇది నచ్చంది అనేంత వరకు మనం చేసేది చేయాలి. ఇప్పుడు కడుపు నచ్చాది పిల్లలు, వాళ్ళు ఏం చెప్తారు మనకు చెప్పలేరు. మనం అర్థం చేసుకొని ఏదైనా ఏమో కడుపు ఏమైనా నచ్చింది అని మనం చేసే పద్ధతిలో ఏదైనా వామటరా పాడ ఏదైనా ఆకురా కడుపులో కట్ట వేయాలా.
పిల్లప్పుడు చాలామంది పుట్టినప్పటి నుండి ఆకులు వేరండి. అంటే పిల్లలకు పొట్ట మందం అలా రా
తోలు మందం ఎక్కితే వాయ వచ్చాది కడుపులో.
నువ్వు దంచమ్మా. పిల్లలు పొ పిల్లప్పుడు నుంచి కొందరు ఏం వేయరు కదా, ఆకులు తెచ్చామండి మేమంటే తమలపాకు ఇచ్చాం, దీపం పైన వార్చి పొట్ట మీద రాత్రి తెచ్చి మళ్ళీ తెల్లవారి తెచ్చామన్నమాట. గాడిదపాకు ఇచ్చాం, అవన్నీ ఆకులు జిల్లడాకు ఇచ్చాం, పండు జిల్లడిది మాగింది ఉంటుంది కదా, అది సమురు పట్టించి బాగా దీపం కాల్చి పెడతాం అనమాట.
అది చమురు పట్టించి
ఇవి కూడా కొంచెము గ్యాస్ అలాంటివి, మన భాషలో చెప్పాలంటే గ్యాస్ అలాంటివి ఏమన్నా లేకుండా ఉండేదానికి, బాగా తాగిన పాలు అరుగుదల అయ్యేదానికి, ఇవన్నీ పెద్దయినా కూడా కడుపు మందం రాకుండా బాగా పతలాగా ఉండేదానికి అవన్నీ అనమాట. మా రెడ్డికి బాగా వేయించుకున్నాడు, మా చిన్నోడు అంతగా వేయించుకోలేదు, వానికి కొంచెం తోలు మందం అనమాట. అందుకే ఇలా వానికి మోషన్స్ అప్పుడప్పుడు ఇలా అవుతాయి అనమాట. వాడు నిద్రపోవడం తక్కువ, ఏ పిల్లప్పుడైతే సతాయించుతున్నాడు అనమాట, ఏడ్చి ఏడ్చి పెడుతున్నాడు. వానికి సరిగ్గా వేసిన ఆకు కూడా పొట్ట మీద ఉన్నించుకోలే, ఇలా కాయలు నూరి వేచన్నాం అనమాట. వామువాటర్ అయితే ఎప్పుడు తయారు చేసి వేచన్నామైతే అన్నీ అబ్బినాయి అనమాట. చిన్నోనికి అన్నీ తక్కువే, రెడ్డికి అన్నీ అబ్బినాయి, అన్నీ చేసింది మా అమ్మ. ఇంకా చిన్నోడు చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ అంత మాట్లాడుతుంది, అంత చెప్పేటప్పుడు చేస్తుంది కూడా, చెప్తా చేస్తుంది, చూస్తుండండి వ్లాగు. సొంటి అంతా దంచిందనమాట. సొంటి మిరియాలు, సొంటి చూడండి మెత్తగా నీళ్ళలో కరగాలనేసి దంచి పెట్టిందనమాట. మామూలుగా చెక్కలు అవన్నీ కూడా వేసుకోవచ్చు, ప్రస్తుతానికైతే అవన్నీ ఏం వేయలేదనమాట. సొంటి మిరియాలు వాంపువ్వు అవి మూడు మాత్రమే. వాము వాటర్ కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. ఇంకా చాలా రకరకాలుగా తయారు చేసుకుంటారు. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి ఇలా తయారు చేస్తున్నాం అనమాట.
అన్నీ వేయచ్చు.
వేప చెక్క, ఇంకా ఇట్లాంటి చెక్కలు అవన్నీ కొట్టుకొచ్చి నీళ్ళలో ఉడకట్టి ఉడికిచ్చి వడగట్టుకున్నామంటే అది కూడా మంచిది అనమాట.
బిడస
వేప చెక్క మంచిది కదా పిల్లలకు.
వేప చెక్క, బిడసనపు చెక్క.
రెండు చెమ్ములు నీళ్ళు వేస్తుంది అనమాట దానికి. పెడతా బాగా వేస్తారు కాగాల.
వేద్దామా?
సార్లే ఘాటు ఏమీలే, తాగుతాడులే,
వాటిని తాగుతాడు ఊరక తాగేదే కదా, పాలులే పాడులే అంటే వన్ ఫోర్ రెండు అంటే ఉంది కదా.
సరిపోదాలేమో. మూత పెడతా.
మూత మూత
నీళ్ళు బాగా మరిగినాయండి. ఫస్ట్ సొంటి మిరియాలు కూడా వేసినావులే, సొంటి మిరియాలు వేసిందనమాట.
అన్నీ కలిపి ఉడుకు
బాగా ఉడుకుతా అంటే ఎసురు ఇవి బాగా ఉడకాలేమా.
ఉడుకుతుంది, ఉడికిందిలే,
ఎంతసేపు ఉడకాలా
ఉడికి
చెప్పు మా తల్లి నువ్వు.
ఉడుకుతుంది.
ఇడు కొరుకుతున్నాడని మా అమ్మ.
కొరు కొరకాకు పోయి అంతా మళ్ళా అయినాక ఇంకా నీళ్ళు మరిగినాక అన్నీ అంతే అదన్న ఒకటి.
కొట్టాలే అంతే.
ఇంకా తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే లాస్ట్లో ఇది బాగా మరిగిన తర్వాత
వాము అండి ఇది. వాము పువ్వు సొంటి మిరియాలు కాంచినాక బాగా చెంచల కాగేటప్పుడు ఈ వాము పువ్వు వేసి మూత తీయకుండా మరగనిచ్చి బాగా చల్లారినాక మనం బాటర్కి ఎత్తుకోవాలండి పిల్లలకు. బాటర్కి ఎత్తుకొని ఎప్పుడన్నా ఏడ్చినప్పుడు, కడుపు నొచ్చినప్పుడు అట్లా ఎప్పుడన్నా నానాలకు మునాలకి దాన్ని బట్టి మనం చేసుకునేది కూడా చేసుకోవాలని చెప్తున్నాను.
ఒక పట్లం ఇంకో రెండు పట్లాలు. రే నువ్వేంద్ర ఫ్రిడ్జ్లో మామిళ్ళు లేవు, నాన్న తీసుకొచ్చారులే.
ఇదండి రెండు పొట్లాలు, రెంటెల్లో ఒక్కొక్క రూపాయి ఉంది, యాభై రూపాయలు ఇది.
ఎందుకు మరి రెండు పట్లాలు కట్టించినా?
అది ఇరవై రూపాయలకు రొంతే పెట్టింటే మళ్ళీ ముప్పై రూపాయలు పెట్టించుకున్నాను అది.
యాభై రూపాయలకా?
అప్పుడు ఇరవై రూపాయలకే చెప్తాను నాకు గుర్తు.
ఈ పక్క దీంట్లో ఏదో
ఇదండి చూడు, దీంట్లో ఇరవై రూపాయల ఒక్క రవ్వ ఉంది, అది ముప్పై రూపాయలు ఎక్కువ ఉంది.
అది ముప్పై రూపాయలు కొంచెం ఎక్కువ ఉంది. ఒకటి రెండు దాంట్లో వేసిన కలబెట్టద్దామా?
రెండు వేసినాను, ఏమొద్దుగా
గ్యాస్ ఆఫ్ చేయాలా? గ్యాస్ ఆఫ్ చేసి తీసామా చూపించావు సార్.
వద్దు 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 వద్దు.
వాసన స్మెల్ పోతుంది అంతే అనమాట. ఇది ఎక్కువ ఉడకనియద్దు, ఎందుకంటే చేతులు తగిలితేనే కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మూత తీసి బాటిల్ కానీ గాజు గ్లాస్ కానీ వేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట.
ఆ ఘాటు పోకుండా పక్కకు
ఇప్పుడు మూత తీస్తే స్మెల్ బయటికి వెళ్ళిపోతుంది అనమాట.
ఏముంది ఏంది లేదు
కడుగు ఉంది చూడు. పిల్లలకైతే మనము కొన్ని నీళ్ళు వేసి తాపచ్చు. చిన్న పిల్లలకైతే పాలల్లో వేసి తాపచ్చు. మామూలుగా పెద్ద పిల్లలకైతే కొన్ని నీళ్ళు మామూలుగా అలాగైనా వేయచ్చు, కొన్ని నీళ్ళైనా వేసి వేయచ్చు. నిమిషాలు మా రెడ్డి అయితే ఎప్పుడైనా కడుపు నచ్చిందంటే వేసినామంటే ఒక పది నిమిషాలకు తగ్గిపోతుంది అనమాట. ఫ్రీగా ఉంటాడు వాడు. ఇదైందనమాట.
తేమండి.
బాటిల్కి ఇచ్చిందనమాట. కొంచెం చెరిత్తుకు అందుకెత్తపోయి కొంచెం మాగు పెడుతుంది. ఇంకా చెరిత్ ఎప్పుడన్నా కడుపు నచ్చిన వేసుకుంటాడు కదా. కొంచెం పోయి తాగు రెడ్డి, తాగు కొంచెం. బాటిల్కి అయిపోయింది. ఇదేమో ఇంకొకరు తాగుతా,
ఏమ్మా చాలా మంటగా నువ్వు అంటారు.
ఊరికి ఒక్కరో తాగుతా.
నువ్వు ఒక్కరవే వేసుకొని చూడు ముందు
జ్యూస్ తాగు, జ్యూస్
చూడు.
కడుపు ఉందిలేమంట.
ఘాటు ఉంది.
పటు జ్యూస్. ఏం కాదు అయిపోయింది.
పాయలే పాయలే పాయలే.
కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా మంటగా మిరియాలు అందుకున్నాయి కదంట. కొంచెం నీళ్ళల్లో వేసి తాగినామంటే తాగుతాడు అనమాట మా వాడు. కొంచెం తాగుతా నాన్న, రెండు తాగుతావా?
వద్దు వద్దు, పేరులు అవుతాను వద్దు.
ఇప్పుడు మోషన్స్ అవుతున్నాయి కాబట్టి ప్రస్తుతానికి వేయలేదన్నమాట.
ఉడుకు ఉడుకు సొంటి సొంటి అయిందని ఉడుకుతో తిరుగుతాయి.
తాగుతావా? తాగుతావా? కొంచెం తాగుతావా? కొంచెం కొంచెం కొంచెం
ఇదా మూత పెట్టు.
ఇది మూత
ఏడ పెట్టా? ఎవరన్నా అడిగితే అది కాదని ఇంటికి పోయి ఆపేసి. ఆహా, ఎవరన్నా అడిగితే ఇంటికి పోయి ఆడతా.
ఇది ఇట్లయిందనమాట వామాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చాలా రోజులు ఉంటుంది. మా అమ్మ కొంచెం ఎత్తుపోతుంది అనమాట, నేను పిల్లలకు కొంచెం పెట్టుకుంటాను. తాగుతానా? తాగుతావా?
వద్దు వద్దు వద్దు, తాపద్దు, బోధ అవుతుంది, వద్దు వద్దు, తాపాక వద్దు, పొలాలు
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, వీడియోకు బాయ్ చెప్పు అందరికీ. అది అయిపోయిందిలే, బాయ్ చెప్పు, బాయ్ అను.
ఇది ఇక్కడ బాయ్ అంటే
ఇదో వామాటర్ పట్టుకో, పట్టుకో ఇటు బాటిల్, ఇంకా బాయ్ చెప్పు,
ఇది ఇక్కడ చెప్పు
బాయ్ చెప్పు. పదాం పనుకుందాం. ఇంగరా అది కంప.
బాబా.